హాయ్ హలో అండి అందరికీ, హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకు పని చేసేటప్పటికి ఇప్పుడు పన్నెండు అయింది. సండే వచ్చిందంటే పనులు అనేది అస్సలు కావు. అందులో ఎండాకాలం, కరెంటు వస్తూ పోతూ ఉందన్నమాట. పని అయితే ఇప్పటికయింది. ఇంకా నేను అసలు ఈరోజు మిషన్ కూడా పెట్టలేదు. చూపిస్తారండి బట్టలు అయితే మిషన్ దగ్గరికి మళ్ళీ వచ్చినాయి అన్నమాట. ఒక విషయం, బయట ఎండ అయితే మామూలుగా లేదండి అసలుకి. ఇప్పటికే ఎంత ఎండగా ఉందంటే పాపం బయటకు పనికి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి తలుచుకుంటుంటేనే భయం వేస్తుంది. అంటే మా వారి విషయమే కాదు, ఎండలో పని చేసే వాళ్ళు చాలామంది ఉండారండి. చాలామంది కష్టపడి పని చేసే వాళ్ళు ఉండారు. వాళ్ళందరూ పాపం ఎలా ఎండలో కష్టపడుతున్నారు. ఇంట్లో అయితే మనమే ఉండలేకపోతున్నాము, ఇంకా బయట అస్సలకి అయితే ఇప్పుడు ఎండలు మామూలుగా కాయట్లేదు. ఎందుకనో అర్థం కావట్లేదు అసలు. మే నెల రాకుండా ఏప్రిల్లోనే ఇంత ఎండలుగా ఉన్నాయి. పిల్లల్ని అయితే అస్సలు బయటకు పంపించొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఎండాకాలం అయితే మామూలుగా లేదు. నేను బయటకు వెళ్ళాలంటేనే కాళ్ళు అంటుకుపోతున్నాయి, అంత దారుణంగా ఉంది. ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇదిగో చూడండి, అసలు వాకిట్లో మా వాకిట్లోకి వచ్చేసింది పన్నెండింటికల్లా ఎండ. ఎంత ఎండ అంటే అసలు మొక్కలు కూడా విలవిల్లాడిపోతున్నాయి. ఎన్ని వాటర్ పోసినా కూడా అంత ఎండ భయంకరంగా కాస్తుంది అనమాట. ఈ ఎండకి అంత ఎండ అయితే కాస్తుంది. ఇంకా నిన్న చాలా బ్లౌజులు కుట్టాను కదా, హెమ్మింగ్ అయితే అస్సలు చేయలేదండి. ఇప్పుడు ఈ డ్రెస్సులన్నీ వచ్చినాయి, పై కుట్లు అయితే వేయాలంట. సాయంత్రానికి ఇవ్వమన్నారు, చాలా అర్జెంట్ అని చెప్పారు. సాయంత్రానికి అయితే వేసి ఇచ్చేయాలి. ఒక అసలు సండే వచ్చిందంటే మిషన్ పెట్టకూడదు అని అనుకుంటా. నైటే ఆయిల్ వేసి నీట్గా చూడండి క్లాత్లు కప్పేసి పెట్టాను, సండే రోజు మిషన్ తీయకూడదు అని చెప్పేసి. కానీ కొన్ని పరిస్థితులు, కొన్ని అర్జెంటు బట్టల వల్ల మిషన్ తీయక తప్పలేదు. ఎందుకంటే నా పది పదిహేను బ్లౌజులు ఉన్నాయన్నమాట హెమ్మింగ్ చేయాల్సినవి అన్నీ. చూడండి కుట్టేసి అన్నీ ఎలా కుక్కేశాను చూడండి, బ్లౌజులన్నీ ఎలా పెట్టాను. అసలు ఎర్మర్ అంతా కరెక్ట్గా లేదు, మొత్తం బట్టలన్నీ నిండిపోయినాయి అనమాట. అందరి కుట్టే కుట్టినవి దీంట్లో పెట్టేశాను. కొంతమంది అర్జెంట్ ఉన్నోళ్ళు కుట్టిన వెంటనే తీసుకెళ్ళిపోతారు, కొంతమంది అసలు తీసుకెళ్ళరు అనమాట. ఇంకా కొన్ని హెమ్మింగ్ చేయాల్సినవి అన్నీ దీని నిండా నింపేస్తాను. ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు పీకి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట, ఎవరి కవర్లు వాళ్ళకి తీసి. వీడు చూడండి, వీడి పని బాగుంది. ఫోన్ చూడొద్దని చెప్పానుగా, ఫోన్ చూడొద్దని చెప్పాను కదా.
చూపిస్తారండి వంట చేశాను. ఒకటి అవుతుంది. మా పాపకు భోజనం అయితే తీసుకెళ్ళాలి ఈరోజు. కానీ పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అందుకని ఈరోజు కొంచెం బిర్యానీ అయితే చేశాను. అస్సలు అంటే అస్సలు మసాలా అనేది తక్కువ వేసాను. అసలు ఎండాకాలం కదా, మసాలా అయితే అస్సలు తినకూడదని చెప్పేసి కొంచెం లైట్గా అలా అయితే చేశాను అనమాట. దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేశాను. మా పిల్లలకి, మా వారికి ఎక్కువ చికెన్ అంటేనే ఇష్టం అండి. ఎక్కువ అయ్యే తీసుకొస్తూ ఉంటారు. ప్రతి సండే చికెన్ అయిపోతుంది, చికెనే తీసుకొస్తూ ఉంటారు. మా ఆయన ఏమంటారంటే, మనం కష్టపడి పనిచేసేది పిల్లల కోసం కదా, వాళ్ళకి ఇష్టమైనవి వండి పెట్టాలని అంటారు. ఇంకా మనం రెండో మాట మాట్లాడటానికి ఉండదు. ఇది చికెన్ ఫ్రై అన్నమాట. ఇంకా గుండెకాయలు, కందనకాయలు ఇలా ఉంటాయి కదా, అన్నీ వేసి ఇలా ఫ్రై కొంచెం చేశాను. మా సాయికి ఇష్టం అనమాట ఇలా ఫ్రై చేస్తే, వాడి కోసం చేశాను. మా వారు చెప్తారు పిల్లలకి ఇష్టమైనవి వండి పెట్టు, వాళ్ళు ఎలా అడిగితే అలా వండు అని చెప్తారు. అందుకని వాళ్ళ కోసం చేశాను అనమాట ఇవన్నీ. ఇంకా ఆయన అన్నానికి రాలేదు, టైం అవుతుంది. ముందు మా పాపకైతే క్యారేజీ పెట్టాలి. క్యారేజీ పెట్టి అసలు ఈ ఎండలో వెళ్ళాలంటే భయం వేస్తుంది. ముందు ఎండలు అలా కాస్తున్నాయి అనమాట. పెడతాను క్యారేజీ పెట్టి, చూడాలి, జాగ్రత్తగా వెళ్ళాలి, ఎండ భయంగా ఉంది. ఇలా ఎవరన్నా తినేటానికి ముందే నేను కాకికి ఇలా భోజనం అయితే పెడతానండి ప్రతిరోజు. ఇది వీడియో కోసం నేను చెప్పట్లేదు, నేను చేసే ప్రతి పని నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చూపిస్తున్నాను. పెట్టకుండా అయితే అసలు తినను అనమాట. సాయి రా, కాకి పెట్టాను, పెట్టేసి రాపో. బాక్స్ అయితే పెడుతున్నాను. అక్కడ స్కూల్ దగ్గర చాలా టైం పట్టింది అనమాట. ముందు బాక్స్ రెడీ చేసుకొని మా వారు వచ్చినాక మళ్ళీ మీతో మాట్లాడతాను. హాయ్ అండి, ఇప్పుడే మా పాప దగ్గరికి వెళ్ళి భోజనం ఇచ్చి వచ్చాను. అస్సలు ఎండలు అయితే మామూలుగా లేదు. చీర అయితే ఇలా ముసుగేసుకొని వచ్చానమాట. అంత దారుణంగా అసలు మామూలుగా లేవు ఎండలు. ప్లీజ్ బయటకి అవసరమైతే పిల్లల్ని అయితే బయటకి పంపించద్దు, ఎండలు అలా కాసినాయి అనమాట. మా వారు అయితే ఇంకా రాలేదు భోజనానికి. మా సాయి అయితే అన్నం తింటున్నాడు. రెండు గంటలకు వాడికి స్టడీ ఉంది. స్టడీకి పంపించకపోతే వీడైతే మాట వినడు అనమాట. ఇంటి దగ్గర ఉన్నా తిరుగుతూనే ఉంటాడు. అందుకని చెప్పేసి స్టడీలో వేశాను. రెండు గంటలకు వెళ్తే మళ్ళీ నాలుగింటికి వస్తారు. ఇంట్లో ఉన్న ఫోన్ చూడటమే కదా, అందుకని చెప్పి ఆరింటికా ఆరింటికంట. ఇవన్నీ ఏందిరా అట్లా పెట్టేసావు తినకుండా, ఉత్త అన్నం తింటావంట్రా?
అసలు చూడండి ఎలా పెట్టేశాడు మొత్తం ఏరేసి. నేను మా పాప దగ్గరికి వెళ్తా భోజనం పెట్టి వెళ్ళాను, వచ్చేసరికి ఇట్లా చేసి పెట్టాడు. టైం చాలా అవుతుంది, మా వారైతే ఇంకా రాలేదు. టైం చూడండి మీకు తెలుస్తుంది, పావుతక్కువ రెండు అలా అవుతుంది టైం అయితే. ఇప్పుడు రెండున్నర అవుతుంది. ఇప్పుడైతే భోజనానికి వచ్చారు. పని దగ్గర లేట్ అయిందంట. ఎండలు ఎలా ఉంది ఇప్పుడు దాకా ఉండవు ఎండలు
అంటే కొద్దిగా నీడ పని.
మరి ఎండలో కదా, ఎండలో పని అయితే ఒకటింటికి అన్నం తినేటట్టు, నీడనైతే రెండింటికి రెండున్నరకు తింటారంట. అందరూ అలానే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
పొద్దున్న లేట్ అయింది.
అట్లా ఎవరైనా చేస్తారా అసలుకి? ఎండాకాలం కదా, జాగ్రత్తగా ఉండాలి కదా. నేను అమ్మాయికి అన్నం ఇచ్చి వచ్చేటప్పటికి ఎక్కడి నుంచి ఎక్కడికి చెమటలు గారిపోయింది తెలుసా. కానీ బయట ఎండలో అయితే మామూలుగా లేదు అసలు.
అందరైతే ఎండలకు మరీ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
భోజనం టయానికి తినాలని నాకు చెప్తావు నువ్వు. వస్తుందా?
వద్దు అమ్మ, అంతొద్దు.
కూర ఎలా ఉంది? బాగానే ఉంది కదా?
బాగానే ఉంది, బాగుంటుంది.
ట్రై చేస్తారా?
అన్నయ్య వాళ్ళకి లేదు సాయి కొద్దిగా అంత అంత.
ఉంటారు తింటారు అన్నీ కాదు. అక్కడ ఎంత ఉంది? మా పాపకైతే భోజనం ఇచ్చాను, మా సాయి తిన్నాడు. నేనైతే మా వారు వచ్చిందాక తిన్నానమాట. ఆయనకి తెలుసు కూడా, కానీ కావాలని లేట్ చేస్తాడు. ఇంకా ఈ టయానికి తింటున్నాను నేను.
అయిపోయినా? ఏందమ్మా ఇంకా మిషన్ కుడతానే ఉన్నా?
అయిపోవచ్చింది సాయి, ఇదే లాస్ట్.
ఉమ్.
ఇది కుడితే అయిపోవద్దు. ఇంక అర్జెంటు బట్టలు ఉన్నాయి కదా, ఈ రోజుతో లాస్ట్ అనమాట, అయిపోతుంది. ఖాళీగా ఉండాలి కదా, అందుకని ఈ బ్లౌజ్ కూడా కుట్టేస్తున్నాను అనమాట. నువ్వు స్నానం చేసావా?
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది. ఇంకా అర్జెంట్ బట్టలు ఉంటే అన్నీ కుట్టేశాను సండే అయినా సరే. ఇంకా ఈ బ్లౌజ్తో లాస్ట్ అనమాట. ఇంకా రేపటి నుంచి మిగిలిన బ్లౌజులు కుట్టాలి. ఇంకా సండే అయినా సరే మనం కూర్చున్నామంటే బ్లౌజులు మటుకు అవ్వవు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కొంచెం అర్జెంటుగానే ఉంటాయి, కుట్టేసి ఇచ్చేస్తే అయిపోతాయి. ఇంకా హెమ్మింగ్ ఉండి చేయాల్సినవి అవన్నీ చేస్తానన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.